అంటానా మరి కదా పా.
నేను అద్దంటన్నా అంటే నేను కంట, నువ్వు మంచి నేను చెడా, పావు పగ తోకేం చుట్టవా? నేను కాదంటున్నా లేదంటున్నా. అత్త చచ్చిపోయిందంటే కోడలికి ఎంత ఆరటం ఉండాలి, ఎంత రంది ఉండాలి, ఎంత బాధ ఉండాలి, ఎంత కుందాపన ఉండాలి, ఎంత టెన్షన్ ఉండాలి, ఎంత ఆవేశం ఉండాలి. అత్త చచ్చిపోతే అయ్యా నేను కాదంటనా, నేను లేదంటనా, ఓ నాయ్యా నీ అవ్వ చచ్చిపోయిన కాంచలి నాయ్యో, ఓ నాయ్యా నిన్ను చూస్తే నీ బాధ్యత నా పానలు పానలు వస్తానే నాయ్యా, ఓ నాయ్యా నేను చేయత చేయి తీసేస్తానవా నాయ్యా.
కనట బాగా పా పా. అయ్యో ఆడి వేణకేస్తూ పాయే వాళ్ళు అంజదానా మరి లేకపోతే ఏందావా?
ఏం చేయాలి చెప్పు?
అరే మా అవ్వ చచ్చిపోయింది, నా బాధలు ఏముంది, అదేమో కట్టు చేస్తాను చేస్తాను నవ్వుతున్నది చేస్తాను
ఏం నేను అత్త అత్త చచ్చిపోయినా ఆవేశన నేను ఆవేదన నేనుంటే
నీకు రంజిత గిట్ట చేస్తాను
ఎట్ట కాదు. అయితే పోదామంటావు పోదామంటావు అంగెడతాను ఎడుతావు కానీ నేను అద్దంటనా, నేను అద్దనదాన్నేనా, నేను కాదంటనా, నేను కాదనదానేనా?
పోవుడే పదా అయితానా మరి
అయ్యా ఇంకేందంటే ఇగో ఏదన్నా ఉంటే న్యాయం న్యాయం ప్రకారంగానే ఉండాలి.
మరి ఇంకేంది శంకర
ఎందుకంటే ఇగో ఆరారు చిన్నదైతే పాలు చిన్నది కాదు. ఇవాళ సాముదాలకు లావు దుఃఖం అన్నట్టు ముసల్దానికి నీ అవ్వ నీ నాయన కుసుమ వరే ముసల్దానికి కుసుమ కూడా అన్నట్టు సావుదాలకు కొడుకును బిడ్డను కన్నారు భూదవర పాలు చేసిండు. లోకం అయినుండ్రి అంటే నేను కంట కానీ నేను అనద్దు, నేను అనేదాన్ని కాదు, నాకు అనే బలం లేదు. నేను ఎలా పుట్టిందాన్ని, నేను ఎక్కడ పుట్టిందాన్ని? అయితే కానీ కొడుకుని బిడ్డలకి అందరూ ఇప్పుడు నేను అడిగ పోతా. అడిగి పోయినాక ఓ లోకం అంటారు మందినా సముద్రులు సాలుములేనా సముద్రులు అంటారు. దబ్బన ఒకవేళ కోడళ్ళు అత్త చచ్చిపోతే ఏడుతాను లోకం చేనుల చిలకలు అంటారు. ఏ బిడ్డ కావాలవ్వా, బిడ్డ కన్నా ఎక్కువ పొల్లా, ఏ నేను పోయినంత షేపు అయితే ఏ దాని కంటికి రెండు దారులు వాడా, అది ఎప్పుడు తిన్నదో ఎప్పుడు తాగిందో కానీ పొల్ల మంచి తాగు రా బిడ్డ అంటే నేను తాగా నేను తినా, అది పిప్పి కూడా వేయలే పాపం పొల్ల, గింత ఛాయ్ కూడా తాగలేదు, గిరి నీళ్ళు తాగలేదు అంటారు. మంచిగా ఏడితే ఏ దబ్బన నాసుడు కటికలు అంజలకు దుఃఖం రాదు. ఈ ఆడ కూర్చుండి అత్త అత్త పంట కూర్చుండి మా పంట కూర్చుండి అని ఏడితే లంజ కటికల అంజలకు దుఃఖం వచ్చింది, దాని కంటికి నీళ్ళు వచ్చినాయా అని చేనులో చిలకరి ఇట్లా వాడుకుంటారు. ఏడ్చినా బాధే, ఏడవకున్నా బాధే, ఎట్ట బతికిన మంది నా సంతుతో కట్టవేనుర్రా.
అందుకే అన్నారు దబ్బన నేను పోతా, నేను పోయినాక ఆడికి పోయినాక దబ్బన సరే అటో ఇటో చేసి ఏడుతా. ఏడ్చినాక మా అత్తని దానం చేస్తాం. దానం చేసినాక పిల్లలు చిన్నోలేనా, ఇరవై రెండు రోజులు పిల్లలు. ఆ పిల్లలు తీసి ఏమంటారు, ఎవరు చేస్తారు, మళ్ళా కోడలు దానం నువ్వే సాదాలే అని అన్నారా? అనా నేను చూస్తాను ఓ పుషావా నువ్వు ఏమిటికి వచ్చినావో అక్క నాకు అక్కేది పుషక్క అనరానే అంటారు. దబ్బన ఒకవేళ అంటారు అన్నట్టయితే దబ్బన నేను సాదాలి, ఒకవేళ సాధకపోతే బో తెగిన లంజి కొజ్జన సమితి బౌరూప్రణ సమితి బో అది పొరాల చేత పడుతుందా అని విషయుడు పుసక్క సొంటలు అంటారు. దబ్బన నేను మరి అదే మా అత్త మా మామ కానీ భూదేవర పాలు చేస్తే నేను సాదాలి, అదే కనుక్కుంటా మాత్రం నేను సాదన్నా. దీనికి సప్పుడు చేయరు సాగుతులుగా, దీనికో దీనికి సారి చెప్పరు నాకెరికే.
అది పెద్ద చేసి మంచిగా పేరుకు తెచ్చింది అంటారు. ఎందుకన్నారు?
మంచిగా సాది పెంచి పెద్ద చేస్తే పేరు తెచ్చిందని అంటారు.
పేరుకు తెచ్చింది అంటారు.
మరి మా అత్త మా మామ పోయేటప్పుడు మరి నీకెందుకమ్మా నీ కోడలికి పిల్లలైతే లేరా అని ఏడుకన్నా తీసుకుపోయి ఏమంతోనైనా కట్టించిర్రా, ఏమంతోనైనా పెట్టించా.
ఏమంతోటన్నా కట్టించిర్రా? ఏమంతోటన్నా పెట్టించిందా? ఓ బొట్టు పెట్టించిందా? తాయిద కట్టించిందా?
అత్తలు మంచిగా చూసుకుంటా ఇద్దరు అత్తగా
పిల్లలైతే లేరని.
నిజంగానే నాకు బొట్టు పెట్టించారా తాయిద కట్టించారా. ఒక్కొక్క అత్త మామ ఆరాట పడతారు పిల్లలకు కోడలకు పిల్లలైతే లేరా అని. నాకు అయినా వాళ్ళని చేస్తే నన్ను అవని పిలుస్తారా, ఆయన అయ్యని పిలుస్తారా?
అయ్యలేకుండా అని పిలువ.
ఏందిరా ఆయన పవన్ కళ్యాణ్ అనుకో, ఆంధ్రలో చిన్న సీఎం అనుకో.
వాళ్ళు గుద్దలే పని వాళ్ళు మామూలు వచ్చిన బాధకు నేనున్నా. ఇప్పుడు ఏమంటట్లేదు.
నువ్వు అయ్యమైతే ఆవిడ అని.
అయితే కానీ ఒక మాట పోదాం కానీ అయ్యా పోయినాక మీ అవ్వని దానం చేసుకున్న తర్వాత పిల్లలు అంటే సాది పెంచి పెద్ద చేయాలి అట్లయినా సరే చేస్తా. చేసినాక అప్పుడు పుట్టిన వారికి పాలే, అరవై ఏళ్ళ వరకు పాలే అంటారు. మళ్ళీ అప్పటికి లోకనా సంతులు ఏ అరవరు పుట్టింది ఇద్దరు తోడ ఒక్క పొలం మంచి సంసారం చూసి వేయాలే. అయినింటికి ఇస్తే ఎదురు చూడకుండా బతుకుతుంది అంటారు. ఆడిబిడ్డకు గంజి పోయిన సంగతి కూడా నాకు సారి చెప్తారు.
అయితే అదంతా నువ్వే తెచ్చుకో.
ఏమో ఏమో మరి నీ సొమ్మంతే ఓ తిన్నట్టుగా నన్ను చూస్తే వార్తలు కంకె పెట్టుకుంటాను. ఏందో మరి. అయితే కానీ ఒక మాట కానీ అయ్యా పోదు కానీ రా అవ్వయ్యకు నువ్వు ఒక్కనే పుట్టినావా?
మళ్ళీ
ఇప్పటికప్పటికైనా అవ్వయ్య కడుపులో ఇద్దరు కొడుకులు పుడితే ఒక్కడు పుడితేనేమో అవ్వని దానం చేసుకోవచ్చు, అయ్యని దానం చేసుకోవచ్చు, తప్పు నేరం లేదు. అవ్వయ్యకి ఇద్దరు పుడితే ఇంటికి తండ్రి చచ్చిపోతే ఇంటికి పెద్ద కొడుకేమో తండ్రి పేడ ముంగట ముందు కుండ పట్టుకుని నడిచే బాధ్యత కొడుకుది. తల్లి చచ్చిపోతే ఇంటికి చిన్న కొడుకు వాడు ఎడ్డోడైనా పిచ్చోడైనా ఎంతటి వాడైనా కానీ చిన్న కొడుకు ముందు బండ పట్టి తల్లి ముంగట నడిచే బాధ్యత తల్లికి, కొడుకు చిన్నోడు. అయ్యా ఇప్పుడు సచ్చింది ఎవరు?
మా అవ్వ
మీ అవ్వ చచ్చిపోయింది. ఇప్పుడు నువ్వేమంటున్నావు? అగ్గి పట్టింది.
అగ్గి పట్టే నేనేనా?
వాడు చిన్న పోరు.
వాడు చిన్నప్పుడు నేను పడతా మా అవ్వకి అగ్గి.
నిజంగా నేను పసిగుడ్డేనా?
వానికి ఏమెరకనే
వానికి ఏమెరికా నేను పడతా అంటాడు. మరి అప్పుడు రేపటికల్లా పాలు వంచంగా వానికి ఏం తెలియదు అని అంటాడు. అను అంటే నేను అంచె కంట నీ నోటి నాలుగే లేదా? నేను మాట్లాడద్దా? నేను మాట్లాడద్దా? నేను రావులన్నా రంకులదన్నా?
ముందుగా తింటలేవా?
ఇప్పుడు ఏమంటాను అనగాలి ముచ్చట.
ఏమో మరి నా అత్తగారి సొమ్ము నేను ఒక్కదాన్ని తింటాను, మరి నీ అత్తగారి సొమ్ము నువ్వు తింటావా పోరి?
మేము సమానంగా తింటాను.
అయితే కానీ ఒక మాట అయ్యా, ఇవాళ నీ తండ్రి దగ్గర పోవాలంటాను. ఎట్టనైనా వేసి పోకుండా వేయాలనుకునేది మనసులా. ఆయనేమో పోవాల పోవాలని ఎగరపడతాడు. నేను అద్దంటేనేమో నా భార్య అద్దన్న దాని లోకమందరితో చెప్తే నన్ను పది మంది వేస్తారు, నన్ను తొక్కు నూరినట్టు నూరుతారు అనుకోని అడవిలో ఏమనుకున్నది, అయ్యా పోదాం కానీ నేను అద్దంటలేను. ఇగో ఇవాళ మీ అవ్వ ఇద్దరు పిల్లలకి అన్నది పూజారు పాలు చేసింది. ఇరవై ఒక్క రోజు వెళ్ళి ఒక్కటి రోజు అయింది. ఇరవై రెండు రోజు వరకే ఇవాళ నీ తమ్ముడు నీ చెల్లె ఎంత చెడ్డ గండన పుట్టిండ్రు. ఇవాళ ఎవరు మింగిర్రు, మింగుతా మింగా ఏంటనుకున్న మానవులు అక్కడోళ్ళం కానీ ఇక్కడోళ్ళమా? రేపు నువ్వు అయినా చచ్చేది నేనైనా చచ్చేదాన్ని. హౌస్కులా తమ్ముడురా సత్య సత్తివి దబ్బన రేపటి కల్లా దబ్బన నీ చెల్లె నీ తమ్ముని చేత పడతా.
ఏడవని
నేను చేత పడితే దబ్బన నేను బతుకుతానా?
నువ్వు బతకవు,
నేను చత్తా. నేను చచ్చినాక నువ్వు బతుకుతావా?
నేను బతక.
నువ్వు చత్తవు. ఇక నువ్వు చచ్చినాక కాదు నాయ్యా, ఓ నాయ్యా, నీ పిల్లలు ఎట్ట బతుకుతారు కాదు నాయ్యో, ఓ నాయ్యా, నీ తమ్ముడు నీ చెల్లెట్ట బతుకుతారే నాయ్యా, ఓ నాయ్యా, వాళ్ళెట్ట బతుకుతారు నాయ్యా, ఓ నాయ్యో, నాయ్యా.
నేను చచ్చిన నేను చచ్చిపోయినాక నావా ఓ నావా, నేను చచ్చిన మంచిదే నావో ఓ నావా, నువ్వు చావద్దే నావా, ఓ నావో నావా, నువ్వు చచ్చిన మంచిదే కానీ నువ్వు చావద్దు నా దేవత.
తీసుకో. ఓరి వారి, ఓరి వారి, నువ్వు చచ్చినాక అదెందుకురా ఇక ఉండి? ఓరి అయ్య కొడుక, నువ్వు చచ్చినాక అదెందుకురా ఉండిగా?
ఓ అది ఉన్నా మంచిది, అది ఏ కొద్దిగా చదువుకుంటుంది నయ్యా.
ఎవరు చదువుకుంటుంది మింజల్లా?
ఏ కాదురా నా పూరగా చదువుతుంది.
ఇంకెవాళ్ళరా?
మా తమ్ముడు మంచిగా.
అయ్యా కానీ నేను సాధ్యమంటానా? ఇక పోదాంపా.
ఏ అద్దు, అబ్బో ఆ పోరగాళ్ళు పాడుపాడు, ఆ పోరగాళ్ళ మీద మన్ను వస్తే మా తమ్మిన మన్ను, మా చెల్లె దుమ్ము, అలా అని చెప్పని ఎల్లగొట్టేస్తా నేను.
నువ్వు ఎందుకే పోదాం తీయరాదు.
నువ్వు ఉండిగా. ఖబర్దార్, నువ్వు లోపలికెళ్ళు, లోనికెళ్ళు.
మొగోడంటే మొగోడంటే గిట్టుండాలి. ఒక్కొక్క నా సమితి మొగోళ్ళు ఉంటారు నీ బాధ్యత. ఒక్కొక్క నా సమితి మొగోళ్ళు ఉంటారు నీ బాధ్యత. వాడు కోటలు రాగానే వాడి కొంపకు మోయేసరి తెస్తాడు. కానీ ఒక మాట అయ్యా, ఇంకొక మాట ఇట్లా నువ్వు బాబు, నువ్వు నా దగ్గరకి వచ్చినావు, నేను ఒక్కనే పుట్టినా అనే నేను పుట్టినట్టుగా వాడు పుట్టలేదా?
మళ్ళీ మళ్ళీ
అవ్వ చచ్చిపోతే ఎవడు అగ్గి పెడతాడు, అయ్య చచ్చిపోతే ఎవడు అగ్గి పెడతాడు? నన్ను ఇలా అగ్గి పెట్టమంటే నువ్వు కదా, నువ్వు చచ్చినవా చెప్పు, నేను అగ్గి పెడతాను.
సాంత మంచిగున్నదే, కానీ నీకు ఎట్లా చూస్తానే మాటలు.
నేను నోటి నారికలేందని నాకు దోతను.
మరి నాలుగు ఎక్కడది
నీ అక్క ముక్కులు
నాకు ఆ ముక్కు లోపల ఉంటే నాలుగే నాకు
అయితే నాసు రెడ్డి బాబులు చూసి ఏమంటారు కదా, ఏ పొల్ల ఏడు ఉంటుందో ఏడో పోతుందో, పోరు నోటి నారికే లేదు, అది ఒకరితో మాట్లాడుతా ఒకరితో ముచ్చట పెడుతుందా, ఒకరి తెలుగు పోతుందా అని అంటారు నాసు రెడ్డి బాబుల.
అనుకుంటారు వాళ్ళు ఎడి బాబులు.
వాళ్ళు అంటలేరా పాపం పొల్ల ఏడో తింటుందో ఏడో పోతుందో, ఏడు దానికి ఒక్కడొస్తుందా రెండు వస్తుందా అని అంటారు.
ఏం రాదు.
కానీ మళ్ళీ మాట ఇంకొకటి, నువ్వు డబ్బనా కొడక నానా, నేను అవ్వని దానం చేస్తా, కానీ సోమవారం నాడు మనిషి చచ్చిపోతాడు ఏ ఊరినే కానీ, సోమవారం మనిషి చచ్చిపోతే ఏ కులంలో కానీ, అయ్యా మంగళవారం నాడు దానం చేస్తారు. మంగళవారం దానం చేస్తే ఏం చేస్తారు? ఊళ్ళోకి వెళ్ళి పీనుగు పోయేటప్పుడు పేడ కొమ్ముకో కోడి పిల్ల కడతారు. కోడి కాదు బాపు, నిన్ను మేము దాదుకుంటాం కానీ అవ్వ చచ్చిపోయిన అవ్వను గడవంటి పేడలు పట్టుకొని పోయేటప్పుడు అవ్వ పేడకు తమ్ముణ్ణి ఒక పక్కకు, శరణు ఒక పక్కకు పేడ కట్టు. అవ్వతోటి పాటుగా ముగ్గురిని ఒక్కనాడు గడవంటి ధర్మంగా దానం చేయవే, కట్టం దానం అయ్యి బాపు నిన్ను పువ్వులు పెట్టి సాదుకుంటామన్నాను.
అప్పని ఏ విగ్రహం ఇది?
అనవయ్యా నేను అందుగాని నేను ఆడదాన్ని కదా, నేను లేడీస్.
నేను అడుగుతావా నాకు కంచెరికి లోపలి పోయిగా.
నేనంటే
ఇక నువ్వు వద్దు, నువ్వు అవడద్దు. ఇక ఇక నువ్వు కంటి కాకు, నేను కంటైనా మంచిదే.
అంటే మంచిదే. నేను నేను ఎందుకంటే ఎక్కువ మాట్లాడదాన్ని కాదు.
నువ్వు ఏడోకు కొంచెం వీకున్నావు, ఇవరకే వీక్ అయినావు, ఒంట్లో బాగాలేదు. కూర్చో, రెస్ట్ తీసుకో, రెస్ట్ తీసుకో, కూర్చో.
ఎత్తు బాబు.
నీళ్ళన్నీ కంటిపండు నీళ్ళన్నీ పోయి పోయి వీక్ అయింది.
ఆ రమణ రమణ రమ రామ ఎడికత్తా ఉన్నాడమ్మా ఆ తల్లి కట్టినాడు. ఏ నానా
కొడుకా
కొడుకా కొడుకా ఇక పోందా బిడ్డ?
పోదాం రా కొడుకు.
ఎటే పోవుడు లంజ కొడుక, ఎట్రా పోవుడు? ఆ ఆ చెల్లె పాడుగాను, ఆ చెల్లె వీడుగాను, ఎట్రా పోవుడు? వీళ్ళు పుట్టిండ్రు, మా అవ్వ చచ్చింది. ఆ అరే అయితే కానీ తల్లి చచ్చిపోతే అగ్గెవరు పట్టాలి?
పెద్ద కొడుకు పట్టాలి,
తల్లి చచ్చిపోతే చిన్న కొడుకు పడతాడు.
తల్లి చచ్చిపోతే ఎవరు పట్టాలి అగ్గి?
చిన్న కొడుకు పడతాడు,
మరి బాబు చచ్చిపోతే?
పెద్ద కొడుకు పడతాడు.
పెద్ద కొడుకు నువ్వు చచ్చినావు చెప్పు.
ఇప్పుడు నువ్వు నువ్వు చచ్చినావు చెప్పు, నీకు అగ్గి పడతా.
శివ శివ, ఎంత మాట మాట్లాడినవురా నాయనా. ఓ కొడుక సత్యశీల మహారాజా,
నాయన సోమవారం మనిషి చచ్చిపోతాడు, మంగళవారం దానం చేస్తారు. మంగళవారం దానం చేస్తే ఓ కర్ర కోడిని కడతాడు. మా చెల్లెను ఏ నువ్వు
చెవులు అది పెడతారు.
నాకు తెలియదా? నేను అతను కాదు. సోమవారం మనిషి చచ్చిపోతే మంగళవారం దానం చేస్తారు. మంగళవారం దానం చేస్తే ఓ కర్ర కోడి పిల్లని కడతారు. మా చెల్లెను ఆ పేడ కొమ్ముకు మా చెల్లెను పక్కకు కట్టు, మా తమ్ముడిని పక్కకు కట్టు, వాళ్ళను ఆ కాట్లను దానం చేయి.
నిన్ను పక్క కట్టద్దా?
నన్ను నన్ను ఎందుకు కడతారా? వాళ్ళ దానం చేసినాక నేను పువ్వు వాళ్ళు చదువుకుంటా, అట్లా అయితే రా లేకపోతే పో.
ఏమిరా కొడుకా ఎంత మాట మాట్లాడినవు నాయనా.
నువ్వెందుకు పుట్టావురా నా కడుపునా?
నాయనా, నిన్ను కన్న ఇదే కడుపు, వాళ్ళను కన్న ఇదే కడుపురా. పుడితివా నా పుణ్యపు గర్భాన పాపకారి పుడుక పుట్టినవురా వారి కొడుకా. తల్లి జరిగిపోతే తల్లిని దానం చేసుకునే కొడుకులు చూసిన గాని తండ్రి తెరువోక ముందుకే నాయనా నువ్వు ఇప్పుడు చచ్చినవా నిన్ను దానం చేసుకుంటున్నావు అంటావు. చెల్లె ఎవరు చెల్లె, తమ్ముడు ఎవరు తమ్ముడు అన్నవురా నాయన. కొడుకా అని అదిగో కన్న తండ్రి చూడు, శుభశీల మహారాజు ఇద్దరి పిల్లలు ఎత్తుకోని అమ్మా రామ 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 రామ
వెళ్ళు లంజ కొడుకు, నాయన.
రామ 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 రామ.
రామ రామ రామ.
తల్లిదండ్రి గర్భాన నలుగురు కొడుకులు పుట్టినా గాని ఒక్కరు చేయబట్టి నలుగురు ఖరాబ్ అవుతారాట. అయ్యో పుట్టరాదు పాపకారి వాళ్ళనైతేరా కొడుకా.
ఎవరని కొడుకు?
నాయనా నా కొడుకున్నాడా అని నేనెంతో సంబరపడ్డా గాని కొడుకను అనే మాటలకు నా ప్రాణమైన పర్వాలేదు అనుకుంటారా. అయ్యో వల్ల వల్ల ఏడుచుకుంటా రామ రామ. ఓ బామ సుభద్రాదేవి, ఎంత పాపకారి కొడుకును కన్నవే, వాడు భూమి మీద ఉండరాదు అనరాని మాటలు అంటాండే. ఓ బామ నిన్ను నేను కొడుకోలు దానం చేసుకుంటా, తండ్రి నిన్ను చూసుకున్నానమ్మా. అరరరరరరే కొడుకులు కొడుకులు బిడ్డలు బిడ్డలు అంటారు. కొడుకులు ఎవరి కొడుకులు ఎవరోరి కొడుకులు అన్నరే. ఓరి కొడకా శ్రీమంతుడా, ఓ బిడ్డ శ్రీవల్లి, నిన్ను భగవంతుడు ఓడి కట్టినప్పుడు మీరు ఓతాళ్ళు కాని మీరు ఎవరినిస్తారని అడుగుతారాట భగవంతుడు. జాలిగల్ల పిండం అయితేనో అవనిత్తనని ఒప్పుకుంటే ఆట మీరు జాలిగల్ల పిండాలా అయ్యా. మీరు పాపకారి కొడుక పోతే రామ రఘు రామ. ఓ బిడ్డో, ఓ బిడ్డ శ్రీవల్లి, ఓరి కొడుకా శ్రీమంతుడా, పొద్దుగేడు సార్ల మీ తల్లి పాలించే కన్న తల్లి కాలం చేసరా అయ్యా. ఓ బామా సుభద్రాదేవి, అందుకే అన్నరే మగవాడు భూమి మీద ఉంటే తోడు లేని మగవాడు బతకడు. ఒకవేళ మగవాడు పోయి ఆడిది భూమి మీద ఉంటే ఏ తోడవసరం లేదు, కన్న పిల్లలా ఏడిళ్ళ పుచ్చవాడు కోడి ఆదుకుంటదమ్మా. బామా పిల్లలను ఎట్లా రామరఘు రామా, పిల్లలను ఎట్లా రామరఘు రామా.
అరరరరరరరరరరే ఓరు నాయనా శ్రీమంతుడా, నువ్వు పుట్టినవు ఏ గుళ్ళని తల నీలాలు ఇయ్యలేదురా అయ్యా. నీ అవ్వే నీకు దేవత అయిందా ఓ బిడ్డ, నీ అవ్వే నీకు గుడైందా అవ్వా. కొడుకు ఎత్తుకొని ఊరికి ఉత్తరాన వలికిల్ల గడ్డ కచ్చి జీవిదారి పుల్లా చోట చేసి, బాబో నీకు కట్టిన భవనాలు బాకిలేవా, అడవిలో నీకు ఇల్లు కట్టాలనా బాబా. ఏ తండ్రి అయినా ఏ తల్లి అయినా నోసుకునేది అదిగో పిల్లల కట్టం తల్లిదండ్రికి బాగుండాలో అన్నారు, తల్లిదండ్రి కట్టము పిల్లలకు బాగుండాలన్నారమ్మా. ఓ పిల్లలారా, ఏ జన్మల మీరు ఏ పాపం చేసుకున్నారో ఈ జన్మల మీకు తల్లి లేదా నాయనా. అయ్యో రామ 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 రఘు రామ, వల్ల వల్ల వేసుకుంటా రామ రఘు రామ. అదిగో కొడుకులు ఎత్తుకోని వచ్చటాలకే డప్పులు ఏగుతానని మోగ డప్పులు మోగుతానని తల్లికి శామంత మంచమనగా పాట తయారు చేసిల్లు. ముండ సాగు సావలేదు, ముత్తైద సాగు వచ్చిందని తడిబెడి తడిబెడి తాళం పోసి అదిగో పట్టు వస్త్రాలు ధరించనమ్మా. ఓ బాబు, చిన్ననాడు మనది సిరికలాది జంట, పెరిగినాడు మనది పావురాల జంట. బాబా నన్ను ఒంటరి కోతి చేసినవా, నన్ను అంగట్ల కోతిని చేసినవా బాబా. ఎన్నడు ఒక్కనాడు దెబ్బ కొట్టలేదు, ఎడమ చేత దెబ్బ కొట్టలేదు, ఎంగిల్ నోట తిట్టలేదే బాబా. నేను కొట్టినా నువ్వు భూమి మీద బతుపోయేవో, నేను ఇచ్చినా నువ్వు భూమి మీద బతుపోయేవో. వల్ల వల్ల వేసుకుంటా రామ రామ. ఓ బామా, ఇక నువ్వు వెళ్ళిపోతానవా బాబు, ఇక సెలవైతే నీ బంగారు ముఖం నాకు కానరాదమ్మా. తల్లి లేని పిల్లలు.
ఏడిళ్ళ పిల్లి కూరలు అన్నరే బామ్మ. పిల్లల ఆట ఎవరు చూస్తారు, పాటలు ఎవరు చూస్తారే బాబు. బిడ్డ బిడ్డ అని బాధపడ్డవే బిడ్డ, లక్క కూరలు బట్టి దంతంగా చూసినవా బిడ్డ, చిన్న ముంజలు బట్టి చెరుగంగా చూసినవా బామ్మ. అరరరరరర పేడ నలుగురు అమ్మ గోవింద నన్నరమ్మ కాపాడాలే వీరారా గోవింద నన్నరమ్మ. ఏ గోవింద అన్నారమ్మ కాపాడాలే వీరారా గోవింద అన్నారమ్మ. ఊరికి ఉత్తరాన ఒలికిల్ల గడ్డకైనా ఊరికి ఉత్తరాన రాను రాను ఒలికిల్ల గడ్డ అంటే దేవతల నాడో ఒలికిల్ల గడ్డ. ఇప్పుడు కనుక నీవు కాటాల గడ్డ అంటారు. దించి దింపుడు గాళ్ళ ఎందుకు వేయాలన్నారు. అందరూ వాళ్ళు చుట్టాలు ఆడికంతరాట. తల్లి వీని సొమ్ములు బిడ్డ పాలన్నారు. తల్లి వీని సొమ్ములు తీసినారు. ఆఖరి పిలుపు చివరి పిలుపు. ఆత్మగల్ల పిల్లలు ఆత్మగల్ల బంధువులున్న కన్న పిల్లలున్నా గాని చివరి పిలుపు ఆఖరి పిలుపు ఆ తల్లి చెవులో నోరు పెట్టి అమ్మ అమ్మ అని పిలుచుకున్నారు. ఇద్దరు పిల్లలు చూడు తండ్రి సంకలో ఉండి తండ్రి సాతి చదువుతున్నారమ్మ. కొడుకా శ్రీమంతుడా ఓ బిడ్డ శ్రీవల్లి, ఇవాళ నీకు జ్ఞానం వస్తే మీ తల్లి చెవులో నోరు పెట్టి అమ్మ అని పిలుచుకుంటారే అవ్వా. ఓరి కొడుకా మీరు నా సాతి చదురుతల్లా అని ఓ బామా సుభద్రాదేవి, మన కాడవిల్ల కన్నీళ్లు ఎదమీన పడితే సచ్చిన మన జీవి సర్గమంతుదన్నారు. అదిగో ఆ బిడ్డను చూడు, ఒక్కసారి సీత పట్టి ఆ భార్య శవం మీనికి ఆ సాతి వీని కనుక నేను చాపి ఒక్కసారి బిడ్డ చెంప గిల్లిన వాళ్ళే క్యావు క్యావు అని క్యావు రోత పెట్టి ఐదు సినుకులు కనుక నేను తల్లి ఎదవీన పడ్డే ఆట సచ్చిన జీవి సర్గము అందుతాంది నవ్వా. మళ్ళీ ఎనుకున్న వాళ్ళు ముందు కచ్చిళ్ళు, ముందున్న వాళ్ళు ఎరక కచ్చిళ్ళు తీసుకొచ్చి ఆ పేడ చుట్టూ తిరిగి ఆ పేడకు పనవాడు మరి అదిగో కాట్నాలకు పనవాడు రేవులల్లా దించి ఆ పేడ కమరికల కట్టలు దింపి పేడలున్న శివాన్ని తీసి కాట్నాలు పెట్టిళ్ళు. మిగిలిన కట్టెల మీద వేసినారు.
చిన్న కట్టెని మీద కొరిచి అదిగో కన్నా, అదిగో తల్లిదండ్రికి కన్నా మిన్న చేసుకున్న భర్త అన్నారు. అప్పుడు తరివిడి తరివిడి తానమాడి బాండవ నీళ్లు పట్టుకొచ్చి కొత్త బాండవ పట్టుకొచ్చి అది కొత్త భార్య కట్నం చుట్టూ మూడు చుట్టూ తిరిగి తలాపు రేవుల్లో ఆ బాండవ వేసి మరి అటువంటి కనుక కొరి పెడతా ఉన్నాడాట. బరబర బరబర కాడండుకుంటాంది. తెలిసిన పెద్దలు అన్నారు రా, తెలిసిన పెద్దలు అన్నారు, అయ్యా మరి అటువంటి కలిగినవి నీ భార్య శివము కాలుతాను. ఆ శిరపండు వలిగితే కన్నులకైనా కీడే, ఇన్నులకైనా కీడే, నీ పిల్లలు తీసుకొని తానవాడుకోమని మాట చెప్పిల్లాడ. ఇద్దరి పిల్లలు ఎత్తుకొని అలా జలగంగా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.